ప్రత్యక్ష దైవము పద్యకథ వ్రాసినది హరిణి చొప్పకట్ల. జయము అంజనీ ప్రియసుత జయము నీకు, జయము ధీరమ్య చైతన్య జయము నీకు, పద్యకథ వ్రాయబూనంగ భావసహిత వాక్పటిమనిడుమ దయను వాయుపుత్ర.
శీతాకాలం సెలవులు కావడంతో 9 ఏళ్ల వయసున్న దుర్గా తన వద్దనున్న బొమ్మలకు చక్కగా స్నానాలు చేయించి జడలు వేసి రంగురంగుల జడపిన్నులతో ముస్తాబు చేస్తోంది. అమ్మ చెప్పిన చిన్న చిన్న శ్లోకాలను తనలో తాను వల్లెవేసుకుంటోంది. వంటగదిలో హడావిడిగా పని చేసుకుంటున్న దుర్గ తల్లి శ్రీకరికి దుర్గ చెప్పుకుంటున్న శ్లోకాలు పద్యాలు చెవిన పడ్డాయి. తనలో తాను చాలా సంతోషించింది. నేర్పినవన్నీ ఎంత చక్కగా గుర్తుంచుకున్నది అని ఆలోచిస్తూ తన పని తాను చేసుకుంటూ ఉండగా శ్రీకరికి ఒక ఆలోచన తట్టింది. ఈ సెలవులలో ఎలాగైనా తన కుమార్తె దుర్గకి హనుమాన్ చాలీసా నేర్పాలని అనుకున్నది. చిన్నప్పటి నుండి ఉత్తర భారతంలో పెరగడం వలన దుర్గకి తన అన్నయ్య శ్రీరామ్కి తెలుగు చదవడం వ్రాయడం రాదు. అమ్మా నాన్నలు శ్లోకాలు పద్యాలు చెబుతూ ఉంటే వినికిడి ద్వారా నేర్చుకునేవారు. దుర్గ 4వ తరగతిలో, తన అన్నయ్య శ్రీరాము 11వ తరగతిలో చదువుకుంటున్నారు. వీరి నాన్నగారైన శ్రీనివాస్ ఒక IT సంస్థలో మేనేజర్గా పనిచేస్తున్నారు. వీరు దేశ రాజధాని అయిన హస్తినాపురమునకు సమీపమున ఉన్న గురుగ్రామ్లో నివసించేవారు. అక్కడ ఎప్పుడూ అన్ని కాలాలలోనూ విపరీత వాతావరణంలో ఉండేవి. అమ్మ శ్రీకరి ఫిజియోథెరపిస్టు, కానీ కుటుంబమే తన ప్రపంచం అనుకుని ఇంటి పట్టునే ఉండేది. దుర్గకి 4 ఏళ్ల వయసు నుండి శ్లోకాలు, చిన్న చిన్న పద్యాలు నేర్పడం మొదలుపెట్టింది శ్రీకరి. అమ్మ, నాన్న, అన్నయ్యల ప్రేమతో ముద్దుగా గారాల పట్టి అయి ఎదగసాగింది దుర్గ.
అమ్మ నాన్నల పట్టి అయి అందముగను, అన్నగారాల చెల్లి అయి అనువుగాను, పేర్మిక నెదగ సాగెను కూర్మితోడ, జదువులందున నిలిచియు సాటిలేక.
ఇలా సాగుతూ ఉండగా దుర్గ వాళ్ళ అమ్మ శ్రీకరి అనుకున్నట్టుగా హిందీలో హనుమాన్ చాలీసా తీసుకుని వచ్చి రోజూ దుర్గతో పారాయణం చేయించడం మొదలుపెట్టింది. 3-4 రోజులు అమ్మ సహాయం చేసిన తర్వాత దుర్గ తనంతట తాను స్పష్టంగా చదవడం మొదలుపెట్టింది. దుర్గ యొక్క ధారణాశక్తి పెంచడానికి దుర్గ వాళ్ళ నాన్నగారు ఆమె, నువ్వు రోజుకి 5 సార్లు 5 రోజులు పారాయణం చేస్తే తప్పక హనుమ వచ్చి నీ చేతితో అరటిపండు తింటాడు అని చెప్పారు. అవునా నాన్న అంటూ ఆనందంతో ఎగిరి గంతు వేసింది దుర్గ.
హితవు చెప్పెను దుర్గకు హితము గోరి ఆర్తితోడను పఠింపనైదు మార్లు పరవశమునరుదెంచును పవనపుత్రుడారగించను ఫలముల నారజముగా.
ఆ మరుసటి ఉదయం నుంచి ఎంతో ఉత్సాహంగా రోజుకి 5 మార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మొదలుపెట్టింది దుర్గ. 2 రోజులలో చక్కగా ధారణ చేసుకుంది. ఎప్పుడెప్పుడు 5 రోజులు అయిపోతాయా, ఎప్పుడు హనుమ వస్తాడా అని ఆతృతగా ఎదురు చూడసాగింది. దుర్గ ఆతృత చూసి వాళ్ళ అమ్మ కొద్దిగా కంగారు పడింది. చలికాలం కావడం వలన ఇంత చలిలో మనకు అసలు హనుమ కనపడుట సాధ్యమా? మన ఇంటికి వచ్చి దుర్గ చేతితో ఫలము తీసుకోవడం జరుగుతుందా అని. కానీ తను కూడా హనుమద్భక్తురాలు కావడంతో దృఢ విశ్వాసంతో అందరూ ఎదురు చూడసాగారు. ఇలా జరుగుతుండగానే వారు అనుకున్న 5 రోజుల వ్యవధి పూర్తి అయినది. కానీ 5వ రోజు మొత్తం ఎదురు చూసినా హనుమ రాలేదు. అలా 6వ రోజు కూడా గడిచిపోయింది. దుర్గ చాలా నిరాశ చెందింది. 7వ రోజు ఉదయం లేవగానే పెరటిలోకి వెళ్ళిన దుర్గ నాన్నగారు శ్రీనివాస్ గట్టిగా కేక వేశారు, శ్రీకరి ఇదిగో హనుమ వచ్చారు అంటూ. వారందరూ పరుగు పరుగున పెరట్లోకి వెళ్ళి చూశాక వారి ఆశ్చర్యానందాలకు అవధులే లేవు. పరుగు పరుగున అందరూ ఒక్కొక్క అరటిపండు అందించారు. స్వామివారు తృప్తిగా తిని వెళ్ళిపోయారు.
భక్తి తోడనే పిలువగ పవనసుతుడు సంతసమునరుదెంచును జాగులేక నిక్కమగు భక్తి చాలును నిరతితోడ యనుచు రూఢి చేసె హనుమ యద్భుతముగా.
ఇంతటి అదృష్టం లభించినందుకు వారందరూ ఎంతో సంతోషించారు. ఆ రోజు మొత్తం అవే కబుర్లు చెప్పుకుంటూ వారి తల్లిదండ్రులకు ఫోను చేసి ఆ వివరములను తెలుపుతూ ఎంతో సంబరంగా గడిపారు. మరుసటి ఉదయం పెరట్లో బట్టలు ఆరవేయడానికి వెళ్ళిన శ్రీకరికి మళ్ళీ హనుమ కనబడడంతో ఎంతో సంతోషంతో ఫలములను, నీరు అందించింది. అలా హనుమ వారింటికి నిత్య అతిథి అయ్యాడు. వారు ఆయనకు అంజి అని పేరు పెట్టుకున్నారు. ఇలా వారు ప్రతిదినము అంజికి ఆహారం పెట్టడం అటూ ఇటూ ఇళ్ల వాళ్లకు నచ్చలేదు. వాళ్ళ పక్కింటి ఆవిడ సంతోషి శ్రీకరిని పిలిచి, మీరు ఆ కోతికి ఆహారం ఇవ్వకండి అని హెచ్చరించింది. కానీ దుర్గ కుటుంబం మాత్రం అంజి కనపడగానే ఉత్సాహాన్ని ఆపుకోలేకపోయేవారు. దుర్గ నాన్నగారు శ్రీనివాస్ అంజికి సైగ చేసి మేడపైకి పిలిచి ఎవరికంటా కనపడకుండా ఆహారం తినిపించి పంపేయడం మొదలుపెట్టారు. కానీ పొరపాటున అంజి పెరటి గోడ మీద కనపడితే రాళ్ళు కట్టెలు పెట్టి కొట్టడం మొదలుపెట్టారు. వాళ్ళ వెనుక ఇంటిలో ఒక పెద్దావిడ నివసించేది. అంజి ఆవిడ మొక్కలను పాడు చేస్తాడేమోనని భయంతో ఆవిడ ఎయిర్ గన్తో కాల్చడం మొదలుపెట్టింది. ఇవన్నీ చూసిన దుర్గ పసిహృదయం ఎంతో బాధపడింది. గుడిలో హనుమను చూస్తే అందరూ ఎంతో భక్తితో పూజ చేస్తారు. కానీ ఇలా ఇంటికి వచ్చి ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఆహారం తిని వెళ్తుంటే ఎందుకమ్మా మన అంజిని అందరూ కొడుతున్నారు అని బాధపడింది. వారి ఇంటిలోనున్న మందిరం వద్దకు వెళ్ళి హనుమతో మాట్లాడసాగింది.
ఆలయమునగనగ నిన్ను యాదరించి పూజలు సలిపెదరు దేవ పుణ్యమనుచు బాహ్యమునగనినంతనే వానరమని తరిమి కొట్టెదరు జనులు దైవమనక.
ఇలా బాధపడుతున్న దుర్గని చూసిన శ్రీకరి ఆమెను ఓదార్చి చక్కగా భోజనం తినిపించి పడుకోబెట్టింది. నిదురలో దుర్గకు హనుమ దర్శనమిచ్చి ఇకపై తాను కనపడనని, కానీ ఎల్లప్పుడూ ఆమెతోనే ఉంటానని చెప్పి ఒకసారి వారి పెరటి తోటలో ఉన్న అరటి చెట్టు దగ్గర చూడమని చెప్పి అంతర్ధానమయ్యారు. నిద్ర లేవగానే దుర్గ వాళ్ళ అమ్మ దగ్గరికి పరుగులు తీసింది. ఏమైంది, ఎందుకిలా హడావుడిగా పరుగులు తీస్తూ వచ్చావు అని కంగారుగా అడిగింది శ్రీకరి. అమ్మా, అంజి నాకు కలలో కనపడ్డాడు. ఇకపై తను మన ఇంటికి రానని, కానీ ఎప్పుడూ నాతోనే ఉంటానని చెప్పాడు అని చెబుతూ ఏదో గుర్తుకొచ్చినట్లు పెరట్లోకి పరుగులు తీసింది. ఎందుకలా పరిగెడుతుందో అర్థం కాక శ్రీకరి కూడా దుర్గ వెనుకే పరుగులు తీసింది. అరటి చెట్టు దగ్గర అటు ఇటు ఏదో వెతుకుతోంది దుర్గ.
ఏమి చూస్తున్నావురా పండు అని అడిగింది శ్రీకరి. అరటి చెట్టు వద్ద ఒకసారి చూడమని చెప్పాడమ్మా అంజీ అని జవాబు ఇచ్చింది దుర్గ. ఇద్దరూ కాసేపు ఆ పొదల నడుమ అరటి చెట్టు మొదళ్లలో వెతుకగా వారికి ఒక చిన్న హనుమ ప్రతిమ దొరికింది. అమితమగు సంభ్రమాశ్చర్యాలతో ఆ ప్రతిమను తీసుకుని వెళ్ళి శ్రీనివాస్కి శ్రీరామ్కి చూపెట్టారు. అందరూ కలిసి ఆ ప్రతిమను వారి ఇంటనున్న మందిరమున ఉంచి హనుమకు అంజలి ఘటించారు. వారి జీవన పర్యంతము హనుమ భక్తులై ఆయన సేవలోనే జీవితాన్ని వెళ్ళబుచ్చారు. అలా వారి భక్తికి సంతసించిన ఆంజనేయుడు ఎప్పటికీ వారికి అండగా వారితో నిలిచిపోయాడు. నిర్మలమగు భక్తి విశ్వాసములు ఉన్న ఏ యుగమైనా భగవంతుడు భక్తులకు దాసోహమవుతాడని కేసరీనందనుడు రూఢీ చేశాడు.
ప్రాంజలి హనుమంత వజ్రకాయ సుగుణ యో వీర యో శూర యోగి రూప ప్రణతి మహాబల పవనాత్మజ సురసేవిత మనోజవ భవ్య విశ్వపూజ్య కైమోట్పు కపివీర కామిత ఫలదాత అంజనీనందన ఆంజనేయ నతులుగై కొనుమ వానర సైన్య పూజిత రఘునందనాధార రామదూత. శక్తి సాయుజ్యములనొంద సాధనములు పవనసుత నీదు సలలిత పదములంచు అట్టి నీ చరణములకు నారజముగ అంజలి ఘటింతుము దేవ అభయమిడుమా.
అలా పద్యకథని పూర్తి చేయగానే స్వామివారు ఇలా మా ఇంటిలోనికి ప్రవేశించి ఫలములను ఆరగించి మమ్మల్ని ఆశీర్వదించి అమితమగు ఆనందమును కలుగచేసి వారి కృపను పొందిన భాగ్యవంతులను చేశారు. జయ శ్రీరామ, జయ శ్రీ ఆంజనేయ.